పండగ ఏదైనా సరే మనకు ముందుగా గుర్తొచ్చేదే పొంగలన్నం ఆర్ బెల్లపన్నం అంటాం మేమైతే. సో ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా ఇంట్లో నేను చేసే పొంగలన్నం అంటే అందరికీ ఇష్టమే. ముందుగా ఒక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకొని, పాలు బాగా పొంగిపోయినాయి. ఇలా పొంగితే మంచిదేలేండి. ఇంకా బియ్యము కందిపప్పు బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో పొంగేటప్పుడు అయితే వేసేసుకొని ఆ వాటర్ కూడా పోసేసుకోవాలి. సో ఎసరు అనేది మనం చూసుకుంటే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇంకా బెల్లం కూడా చితకొట్టి పక్కన పెట్టుకున్నాను. బియ్యం మెతుకు బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసేసుకొని ఇంకా అలాగే యాలకులు కూడా వేసుకోవాలి. నేనేంటంటే యాలకులు మెత్తగా చేసేసి తొక్కులతో సహా వేస్తాను. ఆ ఫ్లేవర్ అయితే దిగుతుంది కాబట్టి అంతకైతే తొక్కులు తీసి తర్వాత పక్కన పెట్టేయచ్చు. ఇంకా లాస్ట్లో అంతా అయిపోయినాక పక్కకు దింపుకొని దీనిలోకి నెయ్యితోటి జీడిపప్పు లేపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. కిస్మిస్లు ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా నెయ్యి అనేది ఖచ్చితంగా వేయాలండి పొంగలన్నంలో, లేకపోతే అది రాక్షస ఆహారం అవుతుందంట. ఇంక ఇలా చేసుకున్న తర్వాత ఇంతకీ నేను ప్రసాదం ఎందుకు చేశాను అనుకున్నారు? మా వారు తిరుపతి వెళ్ళి వచ్చారండి. ఇంకా లడ్డూలు పెట్టుకుంటా పూజ అయితే చేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి.